జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే అతని ప్రభుత్వాన్ని తుగ్లక్ ప్రభుత్వాన్ని పేరు పిలిపించుకున్నాడు. ఒకసారి అవకాశం ఇస్తే ఇరవై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వెనక్కి వెనక్కి తీసుకెళ్లారు అన్నమాట. ఈ టైంలో చాలా మంది వ్యాపారస్తుల్ని వేధించి ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేలాగా చేశారు. మేము మళ్ళీ చంద్రబాబు గారి నాయకత్వం ఓ పిలుపునిచ్చి అందరినీ రమ్మని కోరుతున్నాము. ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి, స్థాపించండి, మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాలో మేము చేస్తాము. మీరు ఇవ్వాల్సింది ఏంటంటే మా పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వాలన్నాం. దాదాపు ఆ దశగా ప్రయాణం చేస్తున్నాం. ఇరవై లక్షల ఉద్యోగాల ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ముఖ్యంగా రాయలసీమ, ప్రకాశం జిల్లా లాంటి జిల్లాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా, ప్రజల మీద కక్ష సాధింపులు లేకుండా ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ప్రజలు చేరాలనేదే ఈ ప్రభుత్వం ఒక ముఖ్య ఉద్దేశం. ఏ విశ్వాసంతో, ఏ నమ్మకంతో ఎంత పెద్ద ఎత్తున ఓట్లేసి మమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని ఏ మాత్రం కూడా సన్నగిల్లకుండా మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి గ్రామాల్లో కక్షలు లేకుండా ఉండే వాతావరణాన్ని నెలకొల్పి, నా కాన్స్టిట్యున్సీ కూడా మీ కాన్స్టిట్యున్సీ లాంటిది, ఎప్పుడు కూడా గొడవలతో ఉండేది. నేను రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయిన తర్వాత ఇప్పటిదాకా ఎక్కడ కూడా గొడవ లేకుండా ప్రశాంతమైన వాతావరణంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం అనమాట.